మీడియా మిత్రులు అందరికీ నా నమ- నా- నమస్కారములు. ఈరోజు మీ ఎదుట ఓ, చెప్పడానికి మీ అందరి సమక్షంలో మా షాపు కాకతీయ వైన్స్ మూ- మూయడానికి మీ అందరినీ పిలవడం జరిగినది. మాకు ఎక్సైజ్ సిఐ గారు పూర్తిగా ఇక్కడ అన్ని దానిలకు మా మీద ఎక్కువ వాళ్ళు డబ్బులు డిమాండ్ చేయడం వలన నేను ఆ ప్రెజరుకు మాకు ఇలాంటివి వద్దని నేను ఇక్కడ షాపు క్లోజ్ చేస్తున్నాము. ఈ వైన్ షాపు గతంలో మేము తీసి ఒక ఐదు డీడీలు తీసింటే మాకు తగలలే. సుజనా మేడంతో యాభై ఎనిమిది లక్షలకు దీన్ని కొన్నాము. అయినా ఈ రోజు కానికి ఓ, దరిదాపులో ఒక పది పదహైదు లక్షలు ఎక్సైజ్ సిఐ గారికి ఇవ్వడం జరిగింది. ఇంకా డిమాండ్ ఒకసారి సిఐ గారు నంద్యాల ఓ, వాళ్ళు డీడీ బారు డీడీ తీయడానికి ఐదు ఐదు లక్షల రూపాయలు నలుగురు సీఏలు పెట్టి కఠినంగా గొంతు మీద కత్తి పెట్టి నువ్వు చేస్తారా తీయరని ఆ, కావాలంటే ఆ, ఆ, స్టేట్ స్టే- స్టేట్ బ్యాంక్ స్టేట్ బ్యాంకులో కూడా సీసీ సీసీ కెమెరాలు కూడా ఉంటాయి. ఆ, రాముడు సారు, వరలక్ష్మి మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టి ఆ రోజు డీడీ తీపించినారో కావాలంటే చూడండి. నేను చెప్పేది నా డీడీ కూడా అక్కడ ఆ, ము- ఆగస్టు ముప్పై తారీఖు నాడు డీడీ కూడా తీ- తీసినాము. మళ్ళీ తర్వాత అయిన దానికల్లా డబ్బులు అని అంటే మాకు ఉన్నదానికి ఇంత కాడికి మాకు గతి లేని పరిస్థితి. నేను వ్యవసాయంతో చేసుకుంటూ పంతొమ్మిది నేను మామూలుగా ఎనభై ఐదు సంవత్సరాల ఎనభై ఐదులో నుండి పాల వ్యాపారం చేస్తూ భగవంతుడి దయ వలన ఆ వ్యాపారం చేస్తూ మళ్ళా తర్వాత స్వీట్ అంగడి తొంభై తొమ్మిది నుండి రెండు వేల ప- రెండు వేల పదహారు వరకు దాన్ని నివసించి ఎంతో నాణ్యతమైన పాలన కూడా నా ఉన్నంత చిన్న వ్యాపారాన్ని కూడా చాలా నీట్గా పది జనాలు మెచ్చుకునే విధంగా నేను చేసిన. ఈ అవినీతి వలన నాకు చాలా ఈ వీళ్ళకి లంచం కూడా ఇవ్వడానికి నేను పొరపాటులో దీని లేకి రాకూడదు, వచ్చిన అందుకు దీనికి కడిగేసుకొని వీడికి నేను బంద్ చేసుకోవాలని కోరుకుంటున్నా.
మీ డిమాండ్స్ ఏంటి ఇప్పుడు?
మా డిమాండ్ ఏం లేదు. ఈ ఎక్సైజ్ వాళ్ళ ఒత్తిడికి దీనికి వాళ్ళు ఆ అంటే మేము మా బుద్ధి పుట్టినట్టు కేసు రాస్తాం, మేము ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం అంటే నాకు ఏదో మేము రైతు చేసుకునే తోలము, ఇది మాకు వద్దనుకొని ఇది వదిలేసుకుంటున్నాం. ఈ ప్రెజర్ వాళ్ళకు ఇంత ముందుకు మీడియాలో వచ్చింటే కూడా ఏం చేయలేదు. ఏబిఎన్ మీడియాలో వచ్చినా గానీ కూడా ఆ రోజే ఖండించింటే మా లెక్కటి వాళ్ళు ఇంత నష్టపోవాల్సిన పరిస్థితి రాకపోవు. తెలిసి తెలియక ఫస్ట్ దీన్ని కొనుగోలు చేసినాం కాబట్టి వీటికి బుద్ధి తక్కువయ్యి దీన్ని నేను వీటికి మానుకుంటున్నా.
ఇప్పుడు ఎంతవరకు ఇచ్చింటారు ఎక్సైజ్ అధికారులకు మీరు?
పదహైదు లక్షలకు పైన ఇచ్చింటాం.
పదహైదు లక్షలు పైన లంచాలు.
లంచాలు.
పదహైదు లక్షలు, ఒక ఐదు లక్షలు ఆ, డీడీ తీసినాం, ఇరవై లక్షలు. దీనిలో ఏమొస్తుంది మీరే చూడండి.
లంచాలు ఇరవై లక్షలు ఇచ్చారు.
ఆ లంచాలే ఇరవై లక్షలు ఇచ్చినాం. ఓన్లీ వాళ్ళ వాళ్ళకి మాత్రమే.
ఎవరు వన్ లక్ష పేర్లు ఎవరికి?
వరలక్ష్మి వరలక్ష్మి మేడం ద్వారానే మాకు వేరే వాళ్ళకి అనేది ఆ అందరి సమస్యల్లో వాళ్ళ నలుగురు సీఏలు, వాళ్ళ బనగానపల్లి సీఏ వాళ్ళ తోలుకొని వచ్చి ఆ రోజు ఐదు లక్షలు ఆ, బారు డీడీ తీయాలని అది కూడా ఉంది.
వరలక్ష్మి. ఆ. ఆ.
మీరు కావాలంటే కలెక్టర్ ఆఫీసులో అక్కడ ఉంటుంది. మాకు ఎక్కడ ఎవరికి చెప్పాలని తెలియక మీ మీడియా వాళ్ళని పిలుచుకొని నా- నా బాధని తెలుపుకుంటున్నా. నా షాప్ కూడా ఈ రోజు బియ్యం వేస్తున్నా. ఓకే.